పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ఏఎంసీ చైర్మన్గా కొండేటి శివ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రాధాకృష్ణ హాజరయ్యారు. గత YCP ప్రభుత్వ హయాంలో మార్కెట్ కమిటీల నిధులు నిర్వీర్యం చేశారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా మార్కెట్ కమిటీలను బలోపేతం చేసే దిశగా కృషి చేస్తున్నట్టుగా చెప్పారు.
శివ గారికి, వైస్ చైర్మన్గా నామినేట్ అయినటువంటి కొల్లూరు మోహన్ గారికి, అదేవిధంగా ఇతర సభ్యులు పదిహేను మందితో నూతన కమిటీ ఈరోజు బాధ్యతలు తీసుకోవడం వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దాదాపు యాభై సంవత్సరాలు క్రితం ఏర్పాటు చేసినటువంటి ఈ మార్కెట్ యార్డు ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి మార్కెట్ యార్డుగా రైతులకి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాణిజ్య వర్గాలకి, వ్యాపారస్తులకి అందరికీ కూడా సేవలను అందిస్తూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును పొందినటువంటి market yard Tanuku market yard. ఈ మార్కెట్ యార్డ్ ద్వారా సెస్సుల ద్వారా కానీ ఇతర ఆదాయ మార్గాల ద్వారా కానీ దాదాపు సంవత్సరానికి ఏడు కోట్ల రూపాయలు ఆదాయం ఈ మార్కెట్ యార్డుకి రావటం, దాని ద్వారా ఇక్కడ సేవలను అందించడం జరుగుతుంది.